కా
ఇదైతే నాకు విపరీతంగా కనబడి మీ పాఠకుల దృష్టి, వీక్షకుల దృష్టికి తేవాలని చెప్తున్నాను.
అవునండి, తప్పకుండా సార్. కాంగ్రెస్ సర్కార్ ఐదేళ్ళు ఉంటుందా? కేసీఆర్ గారు తగ్గారా?
యా, మీకు ఇప్పుడు ఒక విషయం గుర్తు రావాలి కదా, కేసీఆర్, కేటీఆర్, బండి సంజయ్ అందరూ ఈ ప్రభుత్వం నా మూడు నెలలు నాలుగు నెలల కంటే ఉండదు అన్నారు, వంద రోజులు ఇదంతా అన్నారు.
మూడు నెలలు వంద రోజులు.
నిన్న R S Praveen Kumar B J B S P అధ్యక్షుడు, ఆ పార్టీని దాదాపు మూసేసి అందులో రాష్ట్రంలో అందులో చేరిపోయాడు.
అవును.
కేసీఆర్ని అంతకుముందు విపరీతంగా దొరలు అది ఇది అని ఆయన పొగిడాడు, కేసీఆర్ వల్ల చైతన్యం అన్నారు. ఓకే, ఆయన వ్యక్తిగత నిర్ణయం అనుకోండి. అయితే ఇంతగా పార్టీలు మార్చి మాటలు మార్చడం అవసరమా, చేరితే చేరదు అదొక ప్రశ్న. కానీ ఆ సందర్భంలో కేసీఆర్ మాట్లాడుతూ ఏదైనా ప్రజల్లో పొరపాటు పడి ఏదో తీర్పు ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళలో పునరాలోచన మొదలైంది, నాలుగేళ్ల తర్వాత నాలుగున్నరేళ్ల తర్వాత తిరుగుబాటు స్థాయి వస్తుంది, ఆ తిరుగుబాటు స్థాయిలో వ్యతిరేకంగా ఓటేసి ఈ ప్రభుత్వాన్ని ఓడిస్తారు అన్నారు. అంటే నాలుగు నెలల్లో పడిపోతుందన్న ప్రభుత్వం నాలుగున్నర ఏళ్ళు ఉండటం, ఆ తర్వాత ప్రజలు తిరుగుబాటు చేసి ఓట్ల ద్వారా ఓడించటం అంటే తాము మాట్లాడిన మాటలు మూడు మూడేళ్ళ మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, వంద రోజుల్లో పడిపోతుంది అనే ఈ ఫిలాసఫీ ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రజాస్వామ్యవాదులు ఆమోదించలేదు అన్న ఒక వాస్తవాన్ని తెలుసుకుంటున్నారా, కొంచెం తగ్గారనేది చాలా స్పష్టం కదా. కాబట్టి మంచిదే, అది తగ్గడమే మంచిదే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రభుత్వం ఉండడం చాలా ముఖ్యం కదా. నిజానికి బీఆర్ఎస్ పడిపోతుంది, బీఆర్ఎస్ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఇప్పుడు రేవంత్ ఏమన్నాడు, నేను ఒక్కసారి గేట్లు తెరిస్తే అందరు వచ్చేస్తారు, ఒక గేటే తీస్తే ఇంతమంది వచ్చారు, మిగిలిన గేట్లు కూడా ఎత్తేస్తాను, ఎవరెవరు ఏమేం గేట్లు వేస్తారు వేసుకుంటారో వాళ్ళ ఇష్టం.
అవును
కానీ ప్రజాస్వామ్యం అయితే ఉండాలి, ప్రభుత్వం పడిపోకూడదు, ఫిరాయింపులతో అసలు పడిపోకూడదు. కేసీఆర్ కూడా మరి ఇప్పుడు ఐదేళ్ళు అంటున్నాడు కాబట్టి మరి ఆయన బీజేపీ సహకరించదని ఆయన భావిస్తున్నారా?
అవును
కానీ ఇదే రోజున నమస్తే తెలంగాణలో ఒక పెద్ద వ్యాసం, ఒక పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చారు మొదటి పేజీలో, ఒక ఆయన ఇచ్చారు, ఎవరిది అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ అందులో ఆయన రేవంత్ రెడ్డి వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే ఒక సిద్ధాంతం తీసుకొచ్చాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్ని పార్టీల వాళ్ళతో మాట్లాడాడు, బీజేపీతో దాదాపు చేరబోయి ఆగాడు, ఇప్పటికీ కూడా సాగుతూ ఉంది. ఆయనతో పన్నెండు మంది వస్తారు, ఈయనతో పద్దెనిమిది మంది వస్తారు, బీజే వీళ్ళకి ఇంతమంది ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ఇదేదో మార్పు వచ్చే ఒక అవకాశం ఉందని ఒక సూచన చాలా ప్రముఖంగా ప్రచురించింది ఆ పత్రిక. అంటే ఇక్కడ కేసీఆర్ ఇలా అంటున్నప్పటికీ కూడా వాళ్ళ పత్రికలోనేమో పొంగులేటి వర్సెస్ రేవంత్ రెడ్డి అన్న పద్ధతిలో ఒక థీరీ తీసుకురావడం జరుగుతుంది. మరి కేసీఆర్ నిజంగా తగ్గారా? ఇప్పుడు కవిత అరెస్టు, ఆ కేసు, వీటన్నిటి వల్ల కూడా కొంత నిరుత్సాహంలోనూ కొంచెం సెట్ బ్యాక్.
అవును సార్, ఏంటి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటండి? తెచ్చింది మేము అన్న చాలా ఉద్యమ పార్టీగా ఉద్భవించింది, తిరుగు లేకుండా కేసీఆర్ గారు పది సంవత్సరాలు పాలన సాగించారు. ఇప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి? మళ్ళీ నిలదొక్కుకుండి రీబౌన్స్ అవుతుందా?
రీబౌన్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు, ముందు సస్టైన్ అవ్వడం గురించి ఇప్పుడు ఆలోచించుకునే స్థితిలో ఉన్నారు.
ఉమ్. ఓకే, అంటే లోక్సభ ఎన్నికల గురించి నేను చెప్తున్నాను.
నిలదొక్కుకోవడము లో లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు రీబౌన్స్ అయ్యే ఛాన్స్ లేదు, ఇంకా అది టేకన్ ఫర్ గ్రాంటెడ్.
ఓకే. ఉమ్.
వాళ్ళు కూడా సిద్ధమైపోయారు. అన్ని ఏ సర్వే చూసినా మిగతా తేడాలు ఉన్నాయేమో కానీ ఏ సర్వేలో కూడా వాళ్ళకి మూడు స్థానాల కంటే మూడు నాలుగు కూడా రావట్లేదు.
ఉమ్.
కాబట్టి వాళ్ళు కూడా రెండు మూడు రావచ్చేమో అని అంతవరకు, అది కూడా వాళ్ళకి బాగా బలం ఉన్న సీట్లు. రేవంత్ రెడ్డి ఆ సీట్ల మీద ప్రత్యేకించి ఫోకస్ పెట్టి ఓడించాలి అనే పనిలో ఆయన కూడా ఆలో చాలా తీవ్రంగానే ఉన్నారు. ఇదిగో ఇందాక మీరు చెప్పిన వనరులు బాగా దిట్టంగా ఉన్న వాళ్ళని పిలుస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఎదురీతలో ఉంది, ఒక విధంగా డిఫెన్స్లో ఉంది, సీరియస్ క్రైసిస్లో ఉంది బీఆర్ఎస్.
ఓకే,
అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను చేర్చుకోవాల్సినంత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమీ మాస్ లీడరు లేకపోతే ఏం పెద్ద ఇంపాక్ట్ ఏం చూపించలేదు కదా మొన్న ఎన్నికల్లో.
అవును. ఉమ్. ఆర్థికంగా కూడా అంత అంత
ఆర్థికంగా కూడా ఏం లేదు. అంటే ఇక్కడ క్రెడిబుల్ ఫేస్ ఒకటి, విశ్వసనీయమైన మొహం, కాస్త పది మంది గౌరవించే మొహం ఒకటి వాళ్ళకి అవసరమైంది.
ఉమ్.
అటువంటి ఒక్క మొహం కూడా చేరలేదు ఈ మధ్య బీఆర్ఎస్లో. ఓడిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన వాళ్ళు చాలామంది చాలా స్థానాల్లో స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ లోపలికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు.
అవును.
నాతో ఈ మధ్య ఒకరిద్దరు బీఆర్ఎస్ నాయకులు బయటికి ఉన్నవాళ్ళు, ముఖ్య పదవులు నిర్వహించిన వాళ్ళు కలిస్తే కూడా వాళ్ళలో ఎక్కువ మంది బీజేపీలో చేరాలా, కాంగ్రెస్లో చేరాలా, ఈ ఆలోచన వాళ్ళు ఎక్కువ సలహాలు అడుగుతూ మాకెందుకు?
ఏంటి సార్ అంత అంత ఇలాంటి పరిస్థితి అసలు ఎవరు ఊహించలేదు కదా.
ఎందుకంటే పార్టీని సంస్థాగతంగా నిర్మించుకోకపోతే వచ్చే సమస్య ఇదేనండి.
ఉమ్.
ఒంటి స్తంభం మేడలాగా ఒక ఒంటి స్తంభం మేడ అనేది నిలదొక్కుకోవడం తుఫాన్లు ఎదురు దెబ్బలు వచ్చినప్పుడు చాలా కష్టం.
ఓకే,
ఎవరో ఒక నాయకుడు, ఆ నాయకుడి చుట్టూ వ్యక్తి పూజ, అంతవరకు స్ట్రక్చర్ పెంచుకోకపోవడం. బీఆర్ఎస్కు నిజానికి పూర్తి అవకాశం ఉంది స్ట్రక్చర్ పెంచుకోకపోవడం, కానీ వాళ్ళు అది చేయలే.
అవును.
ఎంతసేపటికి సారు కారు సర్కారు అనే దాంట్లో ఉన్నారు, కానీ పది మందిని కూడా కూడగట్టుకోవాలి అని వాళ్ళు దాన్ని చాలా చేతులారా.
పది సంవత్సరాలు ఇచ్చిన అవకాశాన్ని చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి.
కేసీఆర్ది హ్యాట్రిక్ అండి వాస్తవానికి.
ఉమ్. అవును.
హ్యాట్రిక్ అంటే మూడు సార్లు అని కాదు, తెలంగాణ సాధించాడు, దానికి తనే ముఖ్యమంత్రి అయ్యాడు, రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్.
దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి పూర్తి అవకాశం ఉంది. కానీ ఆయన ఒకటేమో democratic structure, collective decision making, మూడవది ఒక సెల్ఫ్ క్రిటికల్ యాటిట్యూడ్, ఆత్మవిమర్శన దృష్టి, ఇది లేనందువల్ల ఇది వచ్చింది.
ఉమ్.
అందుకనే ఇప్పుడు జగన్ కూడా బస్సు యాత్ర ఇవన్నీ చేసి అవతరాల మీద దాడి చేస్తే చేయొచ్చు, కానీ ఆత్మవిమర్శ కూడా, విమర్శలు కూడా ఉన్నాయనేది గుర్తించాలి.
అవును.
So also Revanth Reddy Revanth Reddy హుషారుగా ఉన్నాను, నేను బాగా చేస్తాను, దూకుడుగా ఉన్నాను, ఎవరు ఊహించినట్టు అయినది ఎంత నిజమే. కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే చాలా హోంవర్క్, చాలా డెమో ప్రజాస్వామికంగా నలుగురిని కలుపుకుపోవటం. ఇదిగో ఇందాక చెప్పినట్టు ఆయన వర్సెస్ ఈయన, ఈ జిల్లాలో బట్టి, ఆ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇలా అవి ముప్పులేం తక్కువ లేవు.
అవును. <laughs> ఉమ్.
సో కాకపోతే ఒకటే, ఆయనకు ఒక్క రిలీఫ్ ఏమంటే కవితను అరెస్ట్ చేయడం ఇవన్నీ జరిగాక కేసీఆర్ ఒక అడుగు వెనక్కి వేసినట్టుగా ఉన్నారు. నాలుగేళ్ళు ఉంటుంది, నాలుగేళ్ళ తర్వాత ఓడిపోతుంది, వంద రోజుల్లో పడిపోతుంది అన్న దాని నుంచి కొంచెం ఆయన ఒక అడుగు వెనక్కి వెయిట్ చేద్దామనే దీనికి అయితే వస్తున్నారు.
వెయిట్ చేద్దాం, Right sir, okay sir, చూద్దాం మరి ఏం జరుగుతుందో.
yeah,
Thank you.
ఇంకొక చిన్నది చెప్తాను.
Please.
ఇప్పుడు కమ్యూనిస్టులు కాంగ్రెస్ గతసారి ఎన్నికల్లో తెలంగాణలో సిపిఐ ఒకటి ఒక సీట్ తెచ్చుకుంది. ఈ మధ్య సిపిఎం కూడా మనం బలపరచాలి ఇండియా కూటమి అన్నారు. చాలా పత్రికల్లో సిపిఎం కాంగ్రెస్తో బలపరచాలని చెప్తూనే పొత్తు కుదరకపోతే బీఆర్ఎస్తో కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇలాంటి వార్తలు వస్తున్నాయి. బట్ నా నేను తెలుసుకున్నంతలో బీఆర్ఎస్తో మళ్ళీ ఏదో పొత్తు పెట్టుకోవాలని సిపిఎం ఏమో ఆలోచిస్తున్న పరిస్థితి ఏమీ లేదు.
ఓకే,
కాంగ్రెస్ విజ్ఞతతో ఉంటే చాలా మంచిది, లేకపోయినా కానీ బీజేపీని ఓడించడం అనేది ముఖ్యమని పెట్టుకోవాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.
అందులోనే మీ మిత్రులు అందులోనే ఉన్నారు కాంగ్రెస్లోనే.
కానీ వీళ్ళ మిత్రులు అక్కడే ఉన్నారు, సిపిఐ వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకు కూడా ఏం సీట్ ఇస్తున్నంత పరిస్థితి లేదు.
ఓకే,
కాంగ్రెస్ ఆ విధంగా చాలా చోట్ల విమర్శలు ఎదుర్కొంటుంది, కేరళలో కానీ. ఇప్పుడు కేరళలో వచ్చి యుద్ధం చేయడం ఎందుకు, యూపీలో వెళ్ళి యుద్ధం చేయొచ్చు కదా ఉదాహరణకు.
అవును
కేరళలోనో లేకపోతే కలిసి వచ్చి ఆ కేజ్రీవాల్ మీద యుద్ధం ఎందుకు, వాళ్ళు ఎటు ఉన్నవాళ్లే.
అవును.
కాబట్టి కాంగ్రెస్ ఆ విషయంలో కొంచెం దిద్దుకోవాల్సింది, సర్దుకోవాల్సింది చాలా ఉంది.
Okay sir, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety nine news.